మందార
గోవిందరారా గోపాలరారా మా బాలి దేవుడా మందార వీరుడా.
గోవిందరారా గోపాలరారా మా దేవుడా మందార
అయ్యో ఆరుమూడు వనకొండ అందమైన గోలుకొండ,
ఆరుమూడు వనమకొండ అందమైన గోల్కొండ.
ఆరుమూడు వనకొండ అందమైన గోలుకొండ, గోలుకొండ కిలాల మీద గోలాగా పాడినవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా దేవుడా మందార
అయ్యో దేవి గర్భాన పుట్టి యశోద వదిలో పెరిగి,
దేవి గర్భాన పుట్టి యశోద
అరే దేవకి గర్భాన పుట్టి యశోద వదిలో పెరిగి మనమందా పాలు తాగి ప్రేమందా చేసినవయ్యా.
మా దేవుడా మందార
రామయోధారాలెత్తి రవణాసురుణ్ణి చంపి,
రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి
రామయోధారమెత్తి రవణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య నిలిపినవయ్యా.
గోపాలరారా గోపాలరారా మా దేవుడా మందార
రామయోధారమెత్తి రవణాసురుణ్ణి చంపి,
రామాయవతారమెత్తి రావణాసురుణ్ణి
అరే రామయోధారమెత్తి రవణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి అయోధ్య నిలిపినవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా దేవుడా మందార
అయ్యో పరిచయుదారమెత్తి కార్తీకరాజును చంపి, పరిచయుదారమెత్తి కార్తీకరాజును చంపి కన్నతండ్రి ముదిరాజుకు నాగవల్లి ఎత్తినవయ్యా.
గోవిందరారా గోపాలరారా మా దేవుడా మందార
అయ్యో మురారిరారా ముకుందరారో మా దేవుడా మందార వీరుడా.
ముకుందరారా మా దేవుడా మందార
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితము.
భలే మందార మకరందరసభరితము.
భలే మందార మకరందరస భరితము.
భలే మందార మకరందరసభరితము.
భలే మందార మకరందరస భరితము.
ఆ వెన్నయ్యో పాలు పెరుగులాలించియుడా.
ఆ వెన్నెయు పాలు పెరుగులాలించెయు.
అయ్యో కంటే వల్లెల మనసును
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితము. భలే మందార మకరందరస భరితము.
చిన్న విన్నావని అమ్మాడుగాగవే,
విన్నావని అమ్మాడుగాగవే,
విన్నావని అమ్మాడుగాగవే,
విన్నావని అమ్మాడుగాగవే.
చిన్న నోటలు నింపుకువనము.
ఓ అందాల గోపాల నిందరితాము
మరే మందార మకరందరస. ఆగో కోరివెల్లి మల్లన్న యువలవాడ రాజన్న దేవాన దేవతల సంగతి చోట ఉన్నది గాని జరగబోయే కథనాడి సంగతి ఎట్లా ఉన్నది నా తల్లులాలో?
పిలగన్లకు డబల్ నమస్కారము.
ఎందుకని?
ఎందుకని అంటే మనం ఏ ఊరు అయినా గాని, మనం ఏ పల్లె పోయినా గాని మరి పెద్దలు మరి నిశ్శబ్దంగా మరి కథలు ఆలకించింటారు కాబట్టి మరి వాళ్ళకొక్క దండము తక్కువ. పిలగాన్లు వాళ్ళు సిచ్చర పిడుగులు, మరి వాళ్ళు పెట్టే అంటే మరి వానరాస్తాన్ని వికెన్న ఉంటది. మనము కిష్కిందో నక్కరలేదు. మరి నా తల్లులారా, నా తండ్రులారా, మరి ఎవరు పెట్టండి కథ ప్రారంభం చేద్దాం. మరిగా రామనామ స్మరణలోన రామానెవరైతే అంటారో, రామానెవరైతే వింటారో, యజ్ఞం వేసినంత పుణ్యమట. ఠాకూరన్నాడు త్యాగరాజు. అనరా నోటనకున్న గాని చెవులతోడి నన్నైనరా. ఏంటిది మరి? పవిత్రమైన రామనామము. మానవునికి మూడు వంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావళ్ళు. పుట్టినాడు పురుడు నాడు ఒక పండుగ, పెళ్లి నాడు రెండో పండుగ, చనిపోయిన నాడు మూడో పండుగ అంటారే ఓ తల్లులారా. రాములకు బంటు రాజ్యాన దేవుడు, సీతమ్మ దూత చిత్రమణ దేవుడు.
అయ్యా ఒక్కసారి కొండగట్టు అంజన్న కంటే మరి నోరున్నోళ్ళైతే అంటారు, మరి చేతులున్నోళ్ళైతే సప్పట్లు కొడతారు. చేతులు లేనోళ్ళు ఎట్లా సప్పట్లు కొట్టరు, నోరు లేనోళ్ళు ఎట్లా చేయనరు. దబ్బన నోరుండి మరి చేతులుండి ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే చేనరో అన్నల రోగాలన్నీ మరి ఎవరైతే అన్నారో మరి వాళ్ళు ఎవరైతే మరి నీ ఇష్టమిగా. మరి కొండగట్టు అంజన్నాకి, ఓదల మల్లన్నాకి, రేణుక ఎల్లమ్మకి చలో గుండముల స్థానాలు రా రమచన్న నీ గుళ్ళ పూజలు రమచన్న. ఏ గుండముల స్థానాలు రా రమచన్న నీ గుళ్ళ పూజలు రా రమచన్న. అయ్యో మడుగుల స్థానాలు అయ్యో రమచన్న మన పూజలయ్యా రమచన్న. అయ్యో మడుగుల స్థానాలు అయ్యో రమచన్న మన పూజలయ్యా రమచన్న. ఏ రాములకు బంటురా రమచన్న రాచిన దేవుడు. ఏ రాములకు బంటురా రమచన్న రాచిన దేవుడా రమచన్న. ఏ సీతమ్మ దూతావులో రమచన్న చిత్రమైన దేవుడా రమచన్న. ఏ గుండముల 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 స్థానాలురా రమచన్న నీ గుళ్ళ పూజలు రమచన్న. అయ్యో జగిత్యాల జిల్లాలోన రమంజన్న మల్యాల మండలంలో రమంజన్న. అయ్యో మల్యాల మండలముల రమంజన్న ముచ్చపై గ్రామంలోన రమంజన్న. అయ్యో ముచ్చపేరు గ్రామములోన రమంజన్న కోరకొండ గట్టి మీద రమంజన్న. అయ్యో కోరకొండ గట్టి మీద రమంజన్న కొలువాడుతున్నావు రమంజన్న. అయ్యో కొండల్లో ఏముందయ్యో రమంజన్న కొండగిరి రామయ్య రమంజన్న. అయ్యో నీ రోమ రోమాయరా రమంజన్న శ్రీరామ నామామురా రమంజన్న. అయ్యో నీ రోమ రోమాయరా రమంజన్న శ్రీరామ నామామురా రమంజన్న. ఏ గుండముల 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 స్థానాలురా రమంజన్న నీ గుళ్ళ పూజలు రమంజన్న. మరి కొండగట్టు అంజన్నకి అయ్యా మరి ఎవరన్నా ఒకరు కథ పేరు ఎప్పుర్రి ఇక కథ ప్రారంభం చేద్దాము ఇక తొందరగా. రామ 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 రాజమ్మనే రాడావేలి రామ రామ ఎండి కొండరా పొడి కొండ రామ రామ ఏలవాడురా శంకారుడ రామ రామ అఖిలాండ కోడి బ్రహ్మణ నాయకుడు కరణ కన్నులు కావి కీలకం శాంతుడే వాడురా శంకారుడ రామ రామ అయ్యా శంకరుడురా భార్య ఉన్నదో రామో రామ అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ అమ్మవారు రా పార్వతి రామ రామ అమ్మవారు అంటే కోటి బ్రహ్మణ నాయకురాలు పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి భవరంబ సాంబవి చాలా శక్తుల అమ్మవారు రామ అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ అమ్మవారు పార్వతి రామ రామ పార్వతి పార్వతి పరమేశ్వరుని పెళ్ళాడి పంచమిరడల్ల ఎప్పుడు ఉన్నదో శంకరనంతా జాతలేకపాయే పార్వతంత మాత లేదు సురము పై కోట్ల మునుడు 70 కోట్ల దేవతలయ్యా అంగలింగాలు ఆచారమందులు దేవగణాదులు పార్వతి పరమేశ్వరుడు భక్తులు భూలోక నగరము లోపల చలో ఇక్కడికి దగ్గరాటో రామ ఇక్కడికి రా దగ్గరాటో రామ ఇక్కడికి దగ్గరన్నా భూలోక నగరంలో రా మూలకొట్టు రాజ్యం ఉన్నది, గొప్పైన దేశం ఉన్నది. వాళ్ళ పండండి ఆవిడ సుందరగిరి పట్టమేలటి రాజులెవ్వరున్నారు, దొరలెవ్వరున్నారయ్యా? తండ్రి వాడు మహారాజురా సుందరగిరి మహారాజు అతను ఒక భార్య ఉన్నది, భార్య సుగుణవతి సుందరంగి మహారాజు ఇద్దరు తమ్ములురా పెద్దవారు ఉన్నారురా అనపల మహారాజు ధనపల మహారాజు ఎక్కుసులు ఎన్ని వేడ కిసుల బంగారు వేడ దుల్ల దాచి వేడ లాల్ మెడ లంకా వేడ రాజ్యం పెద్ద పెద్దలు ఏ బతుకు బంగారము బాగానే ఉన్నది, బతుకు బంగారము బాగానే ఉన్నది. ఏలకు మహారాజో రాజకుమారాజా, ఏలకు మహారాజో రాజకుమారాజా నాయన భూలోక నగరము లోపల సుందరగిరి పట్టణం ఏలేటి వాడు సుందరగిరి మహారాజు. సుందరగిరి మహారాజు భార్య కన్న తల్లి సుగుణావతి దేవి. సుందరగిరి మహారాజు ఇద్దరు తమ్ముళ్ళయ్యా, పెద్దవాడు అనపాల మహారాజు, చిన్నోడు ధనపాల మహారాజు. వాళ్ళ కరువయ్యా రాజ్యాలు 70 దేశాలు కాస్త కల్లాలు దాకా భూములయ్యా. పెద్ద గుట్టల మీద పేడాగల మందలు, చిన్న గుట్టల్లా చిన్నలాగల మందలయ్యా. కోరు గౌడల్లా కొడలాది మందలు. చూడ ఎట్టి వేడా ఓ దేవుడా, ఎట్టి చూడ ఎట్టి వేడా ఓ దేవుడా, ఇసుర బంగారు వేడా నారాయణ, లాల వేడ వేడా ఓ దేవుడా, చిన్న గుడ్డ వీరాయవలారా, ఇక చిన్నలాగల మందలు ఉండే ఓ దేవుడా. భూలోక నగరం లోపట సుందరగిరి పట్టణాన్ని ఏలేటి వాడు సుందరగిరి మహారాజు. నా రారాజు భార్య నా ఇల్లు మరి కన్న తల్లి సుగుణవాదిలో నా కన్న కొడుకు సుందరగిరి మహారాజు కన్న తల్లి సుగుణవాది. సుందరగిరి మహారాజుకి ఇద్దరు తమ్ముళ్ళు, పెద్దోడు అనపాల మహారాజు, చిన్న తమ్ముడు ధనపాల మహారాజు. వాళ్ళిద్దరు పుట్టిన తర్వాత నాయన కన్న తల్లి కన్న తండ్రి మరణంగా నా కొడక సుందరగిరి మహారాజా, కొడుక మా ప్రాణం వెళ్ళిపోతున్నదిరా నాయన, కొడుక మా జీవనం పోతున్నదే కొడుకో. నా కొడుక నీ ఇద్దరు తమ్ముళ్ళు అనపాల మహారాజు ధనపాల మహారాజురా, 3 నెలల పిల్లలురా నా కొడుక, మా ప్రాణం వెళ్ళిపోతుందిరా కొడుకో. నా కొడుక ఇంటికి పెద్ద కొడుకు మంచోడే అంటే మరి ఇల్లంత మంచిగా ఉంటదిరా. నా కొడుకు ఇంటికి పెద్ద కొడుకు లంగ అయితే ఇల్లంతా ఖరాబ్ అవుతుంది కొడుక. నా కొడుక తెలివి కల్లవానివి, నా కొడుక జ్ఞానం కల్లవానివి, నా కోడల నీ పంచని బిడ్డను మహాప్రతివంతరాలు, నా ఇద్దరు కొడుకులు పైలవాలి. ఆనాటి కాలంలో కూడా కొడుకు కోడలు చేతులు పెట్టి ఇద్దరు భార్య భర్తలు మరణం అయిపోయిండ్రే ఓ తల్లులారా.
కన్న తల్లి సుగుణవతి ఏమన్నది? నాదా ఇవ్వల్ల మనం ఇద్దరం ఉన్నాదా కలిసిమెలిసి కాపురము చేసా అంటే నాదా మన గర్భసాన కొడుకులు బిడ్డలు ఉడితనాదని తమ్ముళ్ళ మీద ప్రేమ పోతుందని కన్న తల్లి మహాప్రతివతరాలు. గానన్న మాట తప్పవదు, అబద్ధం ఆడబోదు. కన్న తల్లి మహాప్రతివతరాలు. భర్తకు భార్య దూరం ఉన్నది, భార్యకు భర్త దూరం ఉండి ఆనాటి కాలం లోపల లోకం దృష్టి లోపల అన్న చెల్లెలెక్క కలిసి మెలిసి ఉండి ఆ కన్న తల్లిని అయినా పసర రైక విండుకొని పాలు వడగొట్టుకొని నా కొడుకుల అద్దామ వీళ్ళ నా కొడుకులా అని కన్న తల్లి ఆడివిల్ల మరి సుగుణవతి కన్న తల్లి ఆనాటి కాలంలో కూడా పాలు వడగొట్టుకొని కన్న తల్లి కొడుకు లెక్క సాదుకుంటే రారా నా కొడుకు బాల మహారాజా, రారా నా కొడుకు తన బాల మహారాజా అని కొడుకుల తీరు సాదుకుంటేనయ్యా. 5 ఏళ్ల పిల్లలు అయిన తర్వాత రారా నా కొడక నాని గురువు చేతుల పెడితే పాపాత్ములు వాళ్ళకు అన్నగాని భయం లేకపాయే, ఆ కన్న తల్లి సుగుణవతి భయం లేకపాయే. పవకారం ఉండ కొడుకులు అయినా పల్లెల్లో చదువుకోమని వేస్తే పవకారం ఉండ కొడుకులు చిన్ననాటి సంధిన అయినా లంగతనాలు వేసుకుంటా, వాళ్ళు దొంగతనాలు వేసుకుంటా, వాళ్ళు మద మాంసాలు తినుకుంటా మత్తు పదార్థాలు తాగుకుంటానే అవ్వా. ఆ రాజ్యంలో కూడా దొంగతనాలు వేసుకుంటా పాపాత్ములు రాజ్యంలో కూడా తిరుగుతున్నారు. ఓ తల్లులారా, నా కన్న తల్లి సుగుణవతికి అమ్మా ఆ కన్న తల్లి సుగుణవతికి గుండెలకు వెళ్ళమన్న గాడిదాలు తల్లువారే. నా గర్భసాన కొడుకులు లేరమ్మా, నా గర్భసాన బిడ్డ లేరా అని కన్న తల్లి సుగుణావతి దేవి.
కోయిలమ్మ కోయిలమ్మ.
కొయిలాల కోయిలమ్మ వలిల కొయిలాల కోయిలమ్మ
కోయిలమ్మ
కోయిలమ్మ వలీల కోయిలాల కోయిలమ్మ వడలేలే మేడాలేనా కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ వలీల కోయిలాల కోయిలమ్మ భగవతి కట్టిన సరవడలేనా కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ వలీల కోయిలాల కోయిలమ్మ లోగిళ్ళ బేడికి వరాదు ఒకరే కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ వలీల కోయిలాల కోయిలమ్మ అచ్చడి భర్తని వదలు చూసిన కోయిలాల కోయిలమ్మ. అరే రే రే రాజ్యాల రాజు భార్య భవనాల వేడికప్పుడు వస్తున్నాడు. ఆ కన్న తల్లి సుగుణావతి దేవి అచ్చేడి భర్తను కన్న తల్లి చూసింది, గుండెలు గుబ్బెళ్ళు ఉన్నాయి, మరి కార్యతాలు గల్లు ఉన్నాయి. నా భర్త వస్తున్నాడు, నా భర్త కన్నా భాగ్యం ఏమున్నది, మోనికన్నా మోక్షం ఏమున్నది? మరి మునిక సరసమైన ముద్దతనం పోదంటారు. అన్నవరా జవడిరా నడినెత్తిలో పడ్డ ఏళ్ళు పెట్టి ఓ పర్రా పర్ర గోక్కుంటా ముక్కుళ్ళ పప్పులు సంపరించుకుంటా బయటికి వచ్చే వరకు ఇంటికొచ్చిన ఆయన భార్య ముఖం చూసురందుకు నీ పెళ్ళం పాడు కానురా, ఇగో ఇదే పెళ్ళం రా, ఈ పెళ్ళం వంట దీన్ని అట్లా పెట్టనా అని ఇగో ఇంటికి వచ్చినోడు రందికి ఆరందుకో ఈ రందుకో ఏ రందికో వాడు నాకు దాటుడు కుర్ర తాగుతాడు, వాడు కుర్ర దాటుడు డబ్బు తాగుతాడు, వాడు ఆవు తాగేటోడు వాడు పాటలు తాగుతాడు, 6 నెలలు బతకటోడు వాడు 3 నెలలు కూడా బతకడే. ఓ తల్లులారా, కన్న తల్లి మహాప్రతివతరాల సుగుణావతి దేవి, నా భర్త వస్తున్నాడు అయ్యా, నా భర్త ఎదురుగా బయలెళ్ళిపోతానా అని ఆమె బయలెళ్ళి వస్తున్నది. ఓ తల్లులారా, నా శ్రీగల్ల కన్నా తల్లి అమ్మా, భర్త రాకడ చూస్తున్నదయ్యా కన్న తల్లి సుగుణావతి దేవి.
అగ చూడండి అమ్మా, నా చేసుకున్న వరద వస్తున్నాడా అని అమ్మవారు ఆ తల్లి సుగుణవతి దేవి తడిబెడి తడిబెడి తాను చేసింది. తడి వస్త్రాలు ఇడిచి వస్త్రాలు కట్టుకున్నది. రాజులు మెచ్చేటి రేగ తొడుక్కున్నది. భగవంతుడు మెచ్చేటి బట్ట కట్టుకున్నది. వారి బొమ్మలడవా వారి బొమ్మలడవ బంగారు బొట్టు పెట్టింది. కుదిర బొమ్మలడవ కుంగసాని బొట్టు పెట్టి నాది బొమ్మలడవ నాగకేతులు బొట్టు పెట్టుకున్నదేమి. అంచున అయోధ్య రాముడు కొముర గోపాలకృష్ణుడు నట్ట నడవా నాకెందుకు పడిగలు పెట్టుకున్నది. ఓ చేత ఉదకాళ్ళు ఓ చేతని వాళ్ళు పట్టుకున్నది. ఎడమ కాలు కట్టింది ఎండల మగచ్చే, కుడి కాలు కట్టింది బొర్ర మగచ్చే. ఓ చేత ఉదకాళ్ళు ఓ చేతని వాళ్ళు పట్టుకోని అందుకొరకన్నారు నా ఇన్ను. ఆడదానికి అన్నల రాజ్యం అడివి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యమే ఆడదానికి సమరాజ్యం అన్నారు. ముని గనక సరసమైన ఆడదానికి ముత్తేద తర తప్పదు అన్నరే. నా భర్త వస్తున్నాడా అని అమ్మవారు ఆ తల్లి సుగుణవాది దేవి ఓ చేత ఉదిగాళ్ళు ఓ చేతని వాళ్ళు పట్టుకోని భర్త వేడి ఎట్లా వస్తున్నదయ్యా ఆ సుగుణవతి దేవి ఎట్లా వస్తున్నది? ఓరి జయ జయ నందాన జయ రఘునందన, జయ జయ నందాన జయ రఘునందన.